తీసుకొని దండులోనున్న నీ సహోదరుల దగ్గరకు త్వరగా పొమ్ము. మరియు ఈ 10 జున్నుగడ్డలు తీసుకొని పోయి వారి సహస్రాధిపతికిమ్ము. నీ సహోదరులు క్షేమముగా నున్నారో లేదో సంగతి తెలుసుకొని వారి వద్ద నుండి ఆనవాలు ఒకటి తీసుకొని రమ్మని చెప్పి పంపివేసెను. సౌలును వారును ఇజ్రాయేలులందరూ ఏలా లోయలో ఫిలిష్తీయులతో యుద్ధము చేయుచుండగా దావీదు ఉదయమున లేచి ఒక కాపరికి గొర్రెలను అప్పగించి ఆ వస్తువులను తీసుకొని యెష్షయి తనకిచ్చిన ఆజ్ఞ చొప్పున ప్రయాణమైపోయెను. అయితే అతడు కందకమునకు వచ్చినప్పటికీ వారును వీరును పంక్తులుగా తీరి జయము జయమని అరచుచు యుద్ధమునకు సాగుచుండిరి. చూడండి, ఇక్కడ మరి యుద్ధానికి వెళ్ళిండ్రు మీ అన్నలు, కాబట్టి నువ్వు ఒకసారి వెళ్ళి వాళ్ళకి ఆహారం తీసుకొని వెళ్ళు. ఒకసారి మరి వెళ్ళి అక్కడ వాళ్ళు ఎట్లా ఉన్నారో వాళ్ళ నుంచి ఏదైనా ఒకటి తీసుకొని రా. నలుగురు అన్నలు అక్కడ ఉంటే వాళ్ళు ఒక్కొక్కరికి వాళ్ళకున్న వస్తువులు ఏదో తీసుకొచ్చి ఇస్తే, వీళ్ళు బ్రతికే ఉన్నారు, వీళ్ళు ఇంకా మంచిగా ఉన్నారు, నాకు వారి క్షేమ సమాచారం నాకు తెలుస్తుంది అని చెప్పేసి. మరి అప్పుడు మొబైల్స్ కానీ ఇవేమీ లేవు కదా. వారంట ఆ యొక్క ఏలా అనే లోయలో మరి వారు ఉన్నారంట. యుద్ధానికి సిద్ధమవుతా ఉన్నాడంట ఫిలిస్తీన్లతో. అక్కడ సౌలు, అలాగే అక్కడ ఉన్న కమాండర్స్, సోల్జర్స్, వీళ్ళందరూ కూడా మరి మంచి కమాండర్ అందరూ కూడా మంచిగా యుద్ధానికి సిద్ధమవుతూ ముందుకెళ్తా ఉన్నారంట. ఈయన కూడా వారి మధ్యలోకి వెళ్ళినప్పుడు అక్కడ మనందరికీ తెలుసు, గొలియాతు, ఫిలిస్తీయుడైన గొలియాతు మరి యెహోవా దేవుని దూషించడం విన్న సమూయేలు. చూడండి, నార్మల్గా ఉంటే ఏం కాదు. ఈరోజు మరి దేవుని బిడ్డలముగా రోజు మరి ప్రార్థన చేసుకుంటూ బైబిల్ చదువుతూ దేవుని ఎరిగిన వారిగా మనం ఉంటే సరిపోదు. ఎందుకంటే అంతకు మించి ఇంకేం చేయాలక్క అంటే దేవుని ఆత్మను కలిగి మనం జీవించినట్లయితే, మనందరికీ తెలుసు, ఇప్పటిదాకా మనము లాస్ట్ ఇయర్ మనం ఫ్రూట్ ఆఫ్ the స్పిరిట్ని ధ్యానించుకున్నప్పుడు 9 వాటిని 8 ధ్యానించుకున్నాం. ఇంకో సెల్ఫ్ కంట్రోల్ గురించి రానున్న వారంలో ధ్యానించుకోబోతా ఉన్నాం. మరి ఆత్మ ఫలము కలిగి మనం ఉండాలి. ప్రతి ఒక్కరిలో కూడా దేవుని ఆత్మ ఉన్నది. అది మనము చూడండి, when we ask God to help, అందుకే బైబిల్లో ఉంటుంది ఏంటంటే మన హృదయం పరిశుద్ధాత్మ దేవుడికి ఆలయం, మన శరీరము దేవునికి ఆలయం. ఈరోజు చాలాసార్లు వీటిని మనం మర్చిపోతా ఉన్నాం. వీటి గురించి మనము ఆలోచన చేయట్లేదు. ఎందుకంటే we are so busy, వరీతో, భయంకరమైన స్ట్రెస్తో, భయంకరమైన మనకున్న ప్లాన్స్ అన్ని తొందరగా ఫినిష్ చేయాలి, వర్క్ అంతా కంప్లీట్ చేయాలి, టైం లిమిట్లో కంప్లీట్ చేస్తేనే మనకు పే వస్తుంది, ధనం వస్తుంది, డబ్బు వస్తుంది, జీతం వస్తుంది అనుకుంటున్నాం. కానీ దేవుని విషయంలో కూడా ఆత్మను కలిగి ముందుకెళ్తా ఉన్నప్పుడు ఆయన చిత్తము నెరవేర్చే స్త్రీలుగా, పురుషులుగా, యవనులుగా మనం ఉంటాం. మరి తండ్రి మాటకు లోబడి చాలా కష్టమైనా సరే దావీదు ఆయనకి ఉన్న ఆ పనిని వదిలిపెట్టి వేరే కాపరికి గొర్రెలను అప్పగించి వెళ్తా ఉన్నాడంట.